నమస్కారం నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిషరత్న అవార్డు గ్రహీత ఈ యొక్క మే ముప్పయో తారీఖున శుక్రుడు వృషభ రాశిలోకి మారడం జరిగింది మరి ఆదిత్యాది నవగ్రహాలకు అనుకూలంగానే అనుగుణంగా యొక్క రాసులు వాటి స్వభావాలు వాటి యొక్క ఫలితాలు అనేవి మనకు వస్తూ ఉంటాయి అందులో భాగంగానే ఈ యొక్క శుక్రుడికి అధిష్టాన రాశి వృషభ రాశి అంటే జన్మస్థానంలో యొక్క శుక్ర సంచారం తుల వృషభ రాశ్యాధిపతి శుక్రుడు ఈ యొక్క రెండు రాశులకి శుక్రుడు అధిపతి కాబట్టి వృషభ రాశి అంటే జన్మ రాశిలో స్వక్షేత్రంలో శుక్ర సంచారం చేయటం దీనివల్ల ఎట్లాంటి ఫలితాలు ఎట్లాంటి శుభ ఫలితాలు వస్తాయి ఏ ఏ రాశులు వారికి ఏ ఏ ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకోవడం జరుగుతుంది ఇందులో శుక్రుడు కలత్రకారకుడు కలత్రము అంటే వివాహకారకుడు వివాహం కాని వారికి వివాహం జరగాలన్నా ఆడవారికైనా అయినా అభిషేకం అనేది ఉంది అది చేసుకుంటే ఖచ్చితంగా వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం జరిగే యోగాలు ఖచ్చితంగా ఉంటాయి అట్లాగే శుక్రుడు అన్యోన్య దాంపత్య సుఖ జీవన కారకుడు దంపతులు ఎందు ఒకరి ఎందు ఒకరికి ఒక అవగాహన శక్తి కలగాలంటే శుక్ర అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది లేదంటే ఆ అనుగ్రహం లేకపోతే మాత్రం ఖచ్చితంగా దంపతుల మధ్య మనస్పర్ధలు రావటము చిటికీ మాటికి గొడవలు పట్టము విడిపోయేంత పరిస్థితి రావడము శుక్ర బలం లేకపోతే దాంపత్యం అన్యోన్యంగా ఉండదు అలాగే శుక్రుడు సంతానం కలగాలన్నా కూడా ఒక రకంగా కారకుడు దాంపత్య జీవనం సుఖంగా జరిగితేనే సంతానం కలుగుతుంది కాబట్టి ఈ యొక్క సంతాన కారకుడు అన్యోన్య దాంపత్య సుఖజీవన కారకుడు భర్తృపీడ పత్ని పీడోపశాంతయ్య అని చెప్పబడి అంటే పత్ని వల్ల భర్తృ వల్ల ఎట్లాంటి ఇబ్బందులున్నా సరే అటువంటి ఇబ్బందుల నుంచి కూడా బయటపడే యోగం ఖచ్చితంగా శుక్రానుగ్రహం శుక్రబలం వల్ల మాత్రమే వస్తూ ఉంటాయి అలాగే ఈ యొక్క శుక్రుడు భోగ భాగ్య ఐశ్వర్య ఐశ్వర్యకారకుడు అంటే ఎటువంటి భోగం అనుభవించాలన్నా శుక్రబలం ఉంటేనే అనుభవిస్తాం అట్లాగే ఫైనాన్స్ ధనపరంగా ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతుంది అట్లాగే ఐశ్వర్యం స్థిరంగా ని ఉండాలన్నా డబ్బు ఖర్చు తక్కువగా జరగాలన్నా శుక్రబలం ఉంటేనే జరుగుతూ ఉంటాయి అందుకనే భోగ భాగ్య ఐశ్వర్యాలు భోగం అనుభవించాలంటే శుక్రుడు అనుగ్రహం ఉండాలి అట్లాగే ఈ యొక్క శుక్రుడు అనుకూలంగా ఉండేవారి పదవులు కూడా అట్లాగే ఉంటాయి అలాగే ఏదైనా మంత్రి పదవులు ఎమ్మెల్యే ఎంపీ ఇట్లాంటి పదవులు రావటము సినీ రంగం అట్లాగే వైద్య రంగం కలెక్టరు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఇవన్నీ కూడా శుక్రవారం ఉంటేనే వస్తూ ఉంటాయి శుక్రుడు యోగంలో ఉంటే ఖచ్చితంగా అట్లాంటి చదువులు చదివి మంచి యోగంలోకి వెళ్ళి మంచి మార్గంలో వెళ్ళడం జరుగుతుంది అట్లాగే శుక్రుడు కనుక ప్రతికూలంగా ఉంటే దంపతుల మధ్య గొడవలు రావటము అన్యోన్యత లోపించడము అట్లాగే పత్ని భర్తృ పీడలు కలగడము ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అందువల్ల ఈ యొక్క శుక్రుడు స్థితి గతులు ఏ రకంగా ఉండబోతున్నాయి ఈ యొక్క జూన్ నెలలో శుక్రుడు ఎటువంటి అనుకూలతలు ఇస్తాడు ఈ రాశుల వారికి మళ్ళీ శుక్రుడు పుష్పంలోంచి మిదినం వరకు మారేంత వరకు ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి ఎట్లాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని గురించి మీకు తెలియజేయడం జరుగుతోంది చక్కగా విని ఈ యొక్క పరిహారాలు చెప్పడం జరుగుతుంది పరిహారాలు చేసుకోవాల్సిందిగా మీ రవికిరణ్ శర్మ వేలూరి నమస్కారం నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి శుక్రుడు వృషభ రాశిలో మారటం వల్ల వృచ్చిక రాశి వారికి ఎలాంటి యోగాలు ఉన్నాయి వృచ్చిక అధిపతి కుచుడు శుక్రుడికి శత్రువు కాబట్టి ఈ యొక్క శుక్ర అనుకూలత ఏ రకంగా ఉంటుంది శుక్ర ప్రతికూలత ఏ రకంగా ఉంటుంది అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది శుక్రుడు ఉన్న స్థానం చూసుకుంటే వృచిక రాశికి సప్తమ స్థానం అవుతుంది ఈ సప్తమ స్థానం అవటం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి అట్లాగే ఈ యొక్క వివాహం కానీ స్త్రీ పురుషులకు కొంచెం వివాహం ఆలస్యమయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కానీ సంబంధాలు వస్తాయి సెట్ కాకపోవటం ఇబ్బందులు పడటం ఇట్లాంటివన్నీ ఉంటూ ఉంటాయి అట్లాగే సంతాన పరంగా ఎదురు వారికి సంతానంగా కూడా ఆలస్యమయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఎందుకంటే శుక్రుడు సప్తమంలో ఉన్నాడు సప్తమ స్థానం అనుకూలమైనప్పటికీ కూడా కుజుడికి శుక్రుడు శత్రువు కాబట్టి సంతానం విషయంలో ఒక నలభై పర్సెంట్ మాత్రమే అనుకూలతలు ఉన్నాయి మిగతా సిక్స్టీ పర్సెంట్ ప్రతికూలతలే ఉన్నాయి అందువల్ల సంతాన పరంగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి అట్లాగే వ్యాపారం చేసేవారికి వ్యాపారి ప్రతికూలతలు ఉన్నాయి అనుకూలతలు తక్కువగా ఉన్నాయి వ్యాపార రంగంలో అనుకూల లాభాలు ఆర్జించలేకపోవడం ఇబ్బందులు పడటం ఇట్లాంటివన్నీ ఉన్నాయి అట్లాగే వ్యవసాయం చేసేవారికి వ్యవసాయం ప్రతికూలంగా ఉంది అనుకూలతలు తక్కువగా ఉన్నాయి అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేటువంటి వారికి స్టాక్ మార్కెట్ అనుకున్న లాభాలు రావు ప్రతికూలంగానే ఉంది స్టాక్స్ పెరగపోవటం అనుకున్న రీతిలో పెరగపోవడం అనుకున్న లాభాలు రాకపోవటం ఇబ్బందులు పడటం అట్లాంటివి జరుగుతూ ఉంటాయి సినీ రంగంగా చూసుకున్నట్లయితే సినిమాలన్నీ కూడా యావరేజ్లో వెళ్తూ ఉంటాయి అనుకున్న రీతిలో రాణింపు లేకపోవడం ధన సమస్యలు వస్తూ ఉంటాయి కొంచెం జాగ్రత్త వహించాలి అలాగే స్టా రియల్ ఎస్టేట్ రంగంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ రంగం అనుకూలంగా ఉంది కొంతవేర అనుకూలం గతంలో కంటే కూడా ఇప్పుడు కొంచెం అనుకూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి కొంచెం పెట్టిన పెట్టుబడులకి కొద్దిగా అయిన లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి రియల్ ఎస్టేట్ రంగం కొంచెం అభివృద్ధిలోకి వచ్చే అవకాశం ఉంది అలాగే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ ఉంటారు ఆరోగ్యపరంగా సమస్యలు వస్తూ ఉంటాయి తగు జాగ్రత్త వహించవలసి వస్తుంది అట్లాగే విద్యాపరంగా పరంగా చూసుకున్నట్లయితే చదువుకునే పిల్లలకి చక్కటి చదువు చక్కడే విద్య ఉద్యోగం వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అట్లాగే అనుకున్న ఉద్యోగాలు అనుకున్న రీతిలో రాకపోవటం కొన్ని కొన్ని ఇబ్బందులు పడే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి వీళ్ళు విశేషముగా ఈ యొక్క మంగళాష్టకం చదవటము అలాగే కుజుడికి సంబంధించి కుజపాశుపత అభిషేకం అట్లాగే రుణ విమోచన అంగార గ్రహ స్తోత్ర పారాయం చేయటం ఇట్లాంటివన్నీ చేయటం ద్వారా ఈ యొక్క గ్రహానుకూలతో చేకూర్చుకొని మీకు అనుకూలంగా మార్చుకుంటారు ఖచ్చితంగా శుక్ర బలం మీకు చేకూరుతుంది అందులో సందేహమే లేదు చూశారు కదండి ఈ యొక్క వృక్షిక రాశి వారికి ఏ రకంగా ఉండబోతుంది అనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతోంది శుక్రుడు అనుకూలత చేకూర్చుకొని మేము ఈ యొక్క వ్యాపార వ్యవహారాలన్నీ కూడా అనుకూలంగా చేకూర్చుకున్నారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష్ రథ వారి గ్రహీత నమస్కారం చూశారు కదండి ఈ శుక్రుడు ఏ రాశి వారికి ఏ రకంగా అనుకూలత ఇస్తున్నాడో ఏ రకంగా ప్రతికూలిస్తున్నారు అట్లాగే గ్రహానుకూలత గ్రహ బలం ఏ రకంగా ఉంటుందో దాన్ని బట్టే మానవుడు యొక్క స్థితిగతులు ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి యొక్క గ్రహ పరిశీలన ఖచ్చితంగా చేయించుకొని గ్రహానుకూలత చేకూర్చుకుంటారని మీకు విద్య ఉద్యోగము వ్యాపారము వ్యవసాయము సినీ రంగము రియల్ ఎస్టేటు స్టాక్ మార్కెట్ ఆరోగ్యము ఐశ్వర్యము ఇటువంటి సంబంధించిన వ్యవహారాలు అట్లాగే ప్రేమ వ్యవహారాలు ఇట్లాంటివన్నీ చేసేవారికి భార్యాభర్తలు అనుమతులు లోపించడం ఇట్లాంటి విషయాలు అన్నింటిలో కూడా ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా సరే నా యొక్క నెంబర్ స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది నా పేరు రవికిరణ్ శర్మ వేలూని జ్యోతిష జ్యోతిషరత్న అవార్డు గ్రహీత ఖచ్చితంగా నా నెంబర్ను సంప్రదించినట్లయితే మీ జాతక పరిశీలన చేసి మీకు అనుకూలంగా తగినటువంటి పరిష్కారాలు రెమెడీలు అన్ని చాలా ఉన్నాయి అవన్నీ చేసి మీకు గ్రహానుకూలత చేకూర్చి మీకు సత్ఫలితాలు వచ్చేలాగా చేయగలుస్తాను అందువల్ల మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే నాకు కాల్ చేయండి मेरवकिन शर्मा वेलूरी ज्योतिषरत्न अवर्ड गृहित नमस्कार